ఫౌండర్స్ అందరికీ శుభ సాయంత్రం. ముందుగా మరి అన్ని అప్డేట్స్ మంచిగా వస్తూ ఉన్నాయి. మరి అందరికీ మంచి జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేద్దాం. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు రాత్రి మరి జూలీ మేడం గారి టీం నుంచి మన మెయిల్స్కు లింకులు వచ్చే అవకాశం ఉందని తెలుస్తూ ఉంది. మరి ఆ లింకుల ద్వారా కొత్త ఓఎస్లోకి ఎంటర్ కావడం, అదేవిధంగా ఎన్డీఏ సంతకాలు కానీ, ఇంకా కొత్త మెయిల్స్ యాడ్ చేసుకోవడం కానీ, కేవై చేసుకోవడం కానీ, అదే లింకు ద్వారా వచ్చే ఓ కనెక్ట్లో రేపు యాస్ గారి మరి వెబినార్లోకి వెళ్ళడం, విత్డ్రాలు అనే విషయాలన్నీ జరుగుతాయని కొందరు మెసేజ్ల ద్వారా తెలుసుకున్నాం. మరి ఇలాంటివన్నీ జరగబోతున్నాయని కొందరు లీడర్స్ ద్వారా అర్థమైంది. సో ఇవన్నీ జరుగుతాయని మనం నిజంగా దేవుని కోరుకుందాం. కేవైసీ ఎన్డీఏ సంతకాల విషయంలో తొందరపడకుండా విషయం పూర్తిగా అర్థమైన తర్వాత మాత్రమే చేసుకోగలరని నిజంగా నేను కోరుకుంటున్నా. 2025లో యాస్ గారి డిజిటల్ వ్యూహం మరి ఎలా ఉండబోతుందో అవన్నీ అర్థం చేసుకోవాలి మనం. మరి మీకోసం అంతా డండీల్ అని అంటే అర్థమైందో ఒకసారి తెలుసుకోవాలి. onpassive అనేది ఆటోమేటెడ్ డిజిటల్ ప్లాట్ఫామ్. ఇది వ్యాపారాలు తమ ఆన్లైన్ కార్యకలాపాలన్నిటినీ మరి ఏఐ టెక్నాలజీ సహాయంతో నిర్వర్తించడానికి అనుమతిస్తుంది. మరి ఈ ప్లాట్ఫామ్ ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వాళ్ళు సాంకేతిక పరిజ్ఞానం లేదా మార్కెటింగ్ యొక్క ఆ డిఫికల్ట్, ఆ సంక్లిష్టతల్లో పడాల్సిన అవసరం లేదని లక్ష్యంగా పెట్టుకొని మరి వచ్చిన కాన్సెప్టే onpassive అనే ఒక మహా ప్రాజెక్ట్. మరి మీకోసం అన్నీ పూర్తయ్యాయి. డండీల్ అంటే onpassive బృందం, దాని ఆల్ సిస్టమ్ మీకోసం వెబ్సైట్ సృష్టి కానీ, డిజిటల్ మార్కెటింగ్ కానీ, కస్టమర్ సర్వీస్ కానీ, ఈమెయిల్ ఆటోమేషన్ కానీ, అడ్వర్టైజింగ్, ఈ విధంగా అన్ని అవసరమైన పనులన్నీ చేస్తుంది. మరి onpassive యొక్క ప్రధాన లక్షణాలు చూస్తే ఇది పూర్తిగా ఆటోమేటిక్ సిస్టంతో వర్క్ చేస్తుంది. వినియోగదారుడు ఒక్కసారి మాత్రమే సెటప్ చేస్తే ఆపై మరి సిస్టమే ప్రతీదీ చేస్తుంది, నిర్వహిస్తుంది. ఇంకా సమయం మరియు శ్రమ మనకు ఆదా అవుతుంది. డండీల్ ఈ మోడల్ మీకు సమయం, శ్రమ రెండింటిని ఆదా చేస్తుంది. కాబట్టి మీరు వేరే ఇతర పనులపై కూడా దృష్టి పెట్టచ్చు. తర్వాత ఈ ప్లాట్ఫామ్ సాంకేతిక పరిజ్ఞానం అవసరం లేదు, ఇది చాలా సులభం. మరి ఎవరికైతే టెక్నాలజీ తెలియదు అనుకుంటున్నారో వాళ్ళు కూడా ఈజీగా ఆపరేట్ చేయగలరు. తర్వాత నిష్క్రియ ఆదాయం అనేది వస్తుంది. ఇది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. ఎవరికైనా వ్యాపారంలో ఈ ఆదాయం అనేది ఇంపార్టెంట్ అన్నమాట. కాబట్టి ఎటువంటి క్రియాశీల ప్రయత్నం లేకుండా సభ్యులకు ఆదాయాన్ని అందించగలనని onpassive claim చేస్తుంది. ఇది ఎవరికి ఉపయోగపడుతుందంటే డిజిటల్ మార్కెటింగ్ తెలియని చిన్న వ్యాపారులకు కానీ, ఆన్లైన్ ఆదాయ వనరు కోసం ఎదురు చూస్తున్న ఫ్రీలాన్సర్ కానీ, లేదా రిటైర్డ్ అయిన వ్యక్తుల కోసం కానీ, సాంకేతికంగా నైపుణ్యం లేకుండా వ్యక్తులు ఆన్లైన్లో పనిచేయాలనుకునే వారి కోసం కూడా ఉపయోగపడుతుంది. మరి ఫైనల్గా మనం ఏమనుకోవచ్చు అంటే డండీల్ అనేది కేవలం ఒక పదం బంధం మాత్రమే కాదు. నేటి వేగంగా మారుతున్న డిజిటల్ ప్రపంచంలో వినియోగదారులకు సులభమైన, అనుకూలమైన, సమయాన్ని ఆదా చేసే ప్రత్యామ్నాయాన్ని అందించే పూర్తి సేవ. onpassive వంటి ప్లాట్ఫామ్లు ఈ ఆలోచనను ఆచరణలోకి తీసుకొస్తాయి. మరి ఇలా అద్భుతంగా వస్తుందని ఎవ్వరూ ఊహించలేదు. మరి ఇలాంటి సాంకేతికత సామాన్య ప్రజలకు కూడా అందుబాటులోకి వచ్చింది. నిజంగా ఒక టెక్ కంపెనీ దాని లాభాల కంటే మిమ్మల్ని ఎక్కువైన విలువైనదిగా భావిస్తే మీకు ఎలా ఉండబోతుంది? ఈ దశాబ్దంలో ఈ టెక్నాలజికల్లో అత్యంత విధ్వంసక శక్తి ఏది కావచ్చో దాని బ్లూ ప్రింట్ను మరి ఇప్పుడే onpassive అనే అద్భుతంలో చూడొచ్చు. కాబట్టి ఈ కంపెనీ తెర వెనుక పనిచేస్తూ వినియోగదారులు మరియు టెక్నాలజీ మధ్య సంబంధాన్ని వాళ్ళు ప్రాథమికంగా ఎలా తిరిగి వ్రాస్తున్నారో ఖచ్చితంగా మనం చూడొచ్చు. ఈ విధంగా CEO గారి విప్లవాత్మక విధానం మానవ అనుభవాన్ని డబ్బు సంపాదించడం కంటే ముందు ఉంచుతుంది. ఇవన్నీ కొలతలు, ఇవన్నీ విషయాలు మరి మొదట ఊహలోకి వచ్చినప్పుడు నమ్మలేకపోయాం, ఇవన్నీ సాధ్యమా, అవుతాయా అని. కానీ onpassive యొక్క వినియోగదారుని సంతృప్తి స్కోర్లు పరిశ్రమ నిబంధనలు మరి బ్లాస్ట్ చేయబోతున్నాయి. అదే సమయంలో ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో వాళ్ళు నిశ్శబ్దంగా అర్థం చేసుకోవడానికి, అదేవిధంగా కష్టపడుతున్న ఒక స్థిరమైన వృద్ధి నమూనాను కొనసాగించడానికి ఉపయోగపడుతుంది. ఇది కేవలం మరొక ప్రయోగం కాదు. ప్రతి టెక్ దిగ్గజం తమ వ్యాపార నమూనాను మరలా ఆలోచించుకునేలా ఒక నమూనా మార్పుగా చెప్పవచ్చు. కాబట్టి onpassive ప్రతిదీ మార్చే ముందు ప్రత్యేక సమాచారం ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాల్సి ఉంటుంది. అందుకే 2025లో యాష్ గారి విధానం మరి డిజిటల్ వ్యూహాన్ని ఖచ్చితంగా మార్చబోతుంది అని కంఠాపదంగా మనం చెప్పవచ్చు అన్నమాట. ఈ విధంగా ప్రతిదీ జరిగిపోతుంది. ముఖ్యంగా మరొక్కసారి నేను చెప్పేది ఏదంటే, మరి ఎన్డీఏ సంతకాలు జాగ్రత్తగా ఇప్పుడు ఎవరైతే మెయిల్ ఆపరేట్ చేస్తూ ఉన్నారో, మన ఓఎస్ సైట్ ఎవరైతే ఆపరేట్ చేస్తున్నారో వాళ్ళు ఎన్డీఏ సంతకం చేయాల్సి ఉంటుంది. తర్వాత కొత్త మెయిల్స్ యాడ్స్ అంటే చాలామంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఇంకా చాలామంది కొత్త వాళ్ళకు అకౌంట్లు వచ్చాయి కాబట్టి వాళ్ళు కొత్త మెయిల్స్ యాడ్ చేసుకోవచ్చు వాళ్ళ పర్సనల్గా. తర్వాత కేవైసీ చేసుకునేటప్పుడు 4 స్టెప్స్గా ఉండబోతుందని అర్థమవుతూ ఉంది. ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, బ్యాంక్ అకౌంట్ కానీ. అదేవిధంగా మన ఫేస్ రికగ్నైజేషన్ కానీ ఇవన్నీ జాగ్రత్తగా చేసుకొని కంప్లీట్ చేసుకుంటే మనకు కేవైసీ కంప్లీట్ అయిన తర్వాత వ్యాలెట్లో మనం అమౌంట్ చూడగలుగుతాము. అదేవిధంగా ఓకనెక్ట్లో రేపు నిజంగా ఇంటర్నేషనల్ వెబినార్లో యాస్ గారి మాటలు ప్రతిదీ విలువైనదిగా మనం భావించాలి. మన నెక్స్ట్ డెవలప్మెంట్లో రేపు జరగబోయే వెబినార్ ఒక కీలకంగా ఉండబోతుంది. ఖచ్చితంగా నాకు తెలిసి ఓ తొలి పేమెంట్ను కొంత ఆర్థిక రూపంలో మరి ఫౌండర్స్కి అందే అవకాశం ఉంది. కాబట్టి onpassive డేగా అయితే మనం చెప్పుకోవచ్చు రేపు వెబినార్ను. నిజంగా మంచి విషయాలు రావాలని నేను కోరుకుంటా ఉన్నాను. కాబట్టి కేవైసీ, ఎన్డీఏ విత్ సంతకాల విషయంలో తొందరపడకుండా జాగ్రత్తగా చేసుకోవాలని మనవి చేసుకుంటూ అందరూ గెలవబోతున్నాం founders. We are in it to win it. Jai OnPassive.